ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. మరి ఈరోజైతే వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రతం అంటే అందరికీ హడావిడే, మరందరూ సంతోషంగా చేసుకునే పండగండి. ఆడవారికి మరీ మరీను. అయితే అవస్థపడి కష్టపడి చక్కగా ముందు నుంచి శుభ్రం చేసుకోవటమే కాదు, మరి అదే రోజు ఇలా పిండి వంటలు చేసి అమ్మవారికి నివేదన చేయటం అనేది మన గొప్ప సాంప్రదాయం కదా. అయితే మా పాప అన్నీ రెడీ చేసేసిందండి. నేనైతే మా పాప వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, చక్కగా తొమ్మిది రకాలు తను ఎప్పుడు అలా పెట్టుకుని చేస్తుంది అనమాట. అందుకు తను అలా చేస్తుంది. అలానే చెయ్యాలి ఇలానే చెయ్యాలి అనేది కాదు, ఆ తల్లి ఎంతవరకు ఇచ్చిందో మనకు శక్తి కానీ మనం చేసే ఓపిక కానీ ఆ ఉన్న దానితో చేయొచ్చు. కానీ కలగజేసినప్పుడు చేసుకునే శక్తి ఉన్నప్పుడు తప్పనిసరిగా చేసుకోవచ్చు, చేసుకుని ఆనందించవచ్చు. అమ్మవారికి అన్నీ నివేదన చేయడానికి చూసారా చక్కగా పులిహార అండి, చింతపండు పులిహార రెడీ అయిపోయింది చూసారా. మళ్ళా ఇది ఆవు పాలు పరమాన్నం. అంటే ఈ పాత్రలో వండటం అంటే దేవుడి పనులు అనేటప్పటికీ మరి భగవంతుడికి నైవేద్యం పెట్టేది ఒక పరిశుభ్రంగా ఉండాలని ఇలా ఇత్తడి పాత్రలో చేయడం అనేది మరి పూర్వం అయితే ఆ సాంప్రదాయం అనుకోండి. కానీ ఈవిడి పెద్ద తరగా ఇలా పాత్రలు కొనుక్కుందని చెప్పాను కదా, చూపించాను కదా మీకు చక్కగా. ఇదిగో చూసారా, ఇది కేసరి అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి. అలానే ఇవేమో పూర్ణం కుడువులండి. కొబ్బరి నూజు చేసి ఇందులో వరిపిండి ఉక్కించి అందులో పెట్టి చేస్తాం. చేసే విధానం మరి ఇంతకు ముందు కూడా పెట్టడం జరిగింది, మళ్ళీ ఇంకొకసారి పెడతానులేండి. అలానే మనకి బియ్యం రవ్వతో చేసే కుడువులు అన్నమాట. ఇందులో కొబ్బరి మరి శనగపప్పు వేసి ఇలా కుడువులు చేస్తామన్నమాట. అమ్మవారికి పన్నెండు కుడువులు, పన్నెండు నెలలకి నెలకి ఒక కుడువుని చొప్పున గాసం అనమాట. ఇలా పన్నెండు కుడువులు పెడతారన్నమాట. మాకైతే అలా పెడతామండి. ఒక్కొక్కరు ఒక్కొక్క సాంప్రదాయంగా పెడుతూ ఉంటారు చక్కగా. అలానే గారెలండి, ఇగో బొబ్బట్లు, నేతి బొబ్బట్లు చక్కగా ఇలాగా చేసామండి. మళ్ళా ఇవిగో బెల్లం తాలికలు, అదేనండి బెల్లం లోయ అంటాం, బెల్లం తాలికలు అంటాం, బెల్లం హారతి అని కూడా అంటాం చక్కగా చూసారు కదా. అలానే పచ్చలుడి వడపప్పు. అసలంటూ అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి ముఖ్యంగా పచ్చలుడి వడపప్పు ఉంటే సరిపోతుందండి. పచ్చి శనగలు, తాంబూలం ఆవిడకైతే వరలక్ష్మీదేవికి పూర్వం అలానే చేసేవారండి. ఇప్పుడైతే ఒకరిని చూసి ఒకరు చాలా రకాలు చేస్తున్నారనుకోండి. ఇవి శనగపప్పు పూర్ణాలు, బూర్లు చూసారు కదా చక్కగా. మళ్ళీ ఇవి ఫ్రూట్స్ అన్ని రకాలు రప్పించిందండి.
ఇవన్నీ కూడా చక్కగా బుట్టలో వేసి పెట్టడానికి ఇవన్నీ పళ్ళు అన్నమాట. మరి అలానే అమ్మవారికి తాంబూలం సమర్పించుకుని మరి కథ చదువుకుని మరి లక్ష్మీ రూపు సమర్పించుకుని కొత్త చీర అమ్మవారికి కట్టింది. తర్వాత ఏమో దేవుడి దగ్గర కూడా పెట్టుకుంటారండి చాలామంది. మడత ఫలంగా పెట్టేసుకుంటారు కొంతమంది, కొంతమంది అమ్మవారికి అలంకరిస్తారు. ఇప్పుడైతే చాలా రకాలుగా చేస్తున్నారు అనుకోండి. అయితే నేను చేసే పద్ధతిలో తను అలా చేసుకుంటుందన్నమాట మా పాప. సరే చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి పూజ అయిన తర్వాత ఆవిడకి నైవేద్యంగా పెట్టుకునే పిండి వంటలు చక్కగా ఇవన్నీ రెడీ అయిపోయినాయండి. మరి ఆ పాప అయితే పూజ దగ్గర సర్దుకుంటుందన్నమాట. మరి మనం చెప్పేది ఏంటంటే ముఖ్యంగా తాంబూలం అన్నీ సర్ది శనగలు, అరటిపళ్ళు, రెండు ఆకులు, రెండు చెక్కలు, పైసా పువ్వులు, శనగలు, ఇలాగ ఏమన్నా పళ్ళు ఉంటాయి కదా అవన్నీ పెట్టి అమ్మవారికి ఇచ్చినట్టుగా తల్లి వాయనం, తల్లికి కానీ తల్లితో సమానం అనుకునేవారు బయట వారికి కానీ వాయనం అయితే ఇవ్వాలండి. తర్వాతే మనం ఎవరికన్నా మన తాంబూలాలు ఇచ్చుకోవడం, మళ్ళీ రిటర్న్ గిఫ్ట్లు బోల్డ్ రకాలు చేస్తున్నారండి. అవన్నీ పూర్వం చేసేవారు కాదు. ఎప్పుడు నేను చెప్పాను చూసారా, అదే విధంగా ఎప్పుడు చేసేదన్నమాట. చూసారు కదా, చక్కగా ఇలాగా మీరు కూడా చేసుకుని, అంటే శక్తి కొలది సుమా అందరినీ చేసుకోమని చెప్పనండి. అంటే చేసేవారు కొంతమంది ఇలా చేస్తారు, అలానే కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చు అని చెబుతున్నాను కదా. అమ్మవారిని తమలపాకులో పెట్టుకుని పసుపు ముద్ద ఆహ్వానించుకుంటే ఆవిడ చక్కగా వచ్చి కూర్చుంటుంది. మనం పువ్వులతో అక్షింతలతో పూజించుకున్నా చాలండి. ఎలా చేసినా మనం మనస్ఫూర్తిగా చేయటం అనేది ఆవిడకి ముఖ్యం. కానీ ఇలా అందంగా మనకు ఓపికను బట్టి ఒకరు తోడుంటే చక్కగా అన్నీ చేసుకుని చేసుకోవటం కూడా మంచిదేననుకోండి. మరి చేయగలగాలి కదా. మరి ఇది చేసే శక్తి ఉండాలి, ఓపిక ఉండాలి. ఇది రెండోసారి చెబుతున్నాను. చూసారు కదా, నచ్చింది కదా. మరి మీరు ఎవరు ఎలా చేసుకుంటున్నారో మాకు కూడా చెప్పండి. మరి చూసారా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.